Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ నేత విజయసాయిరెడ్డి ఒక బాంబు పేల్చారు. అది ఎలా ఉంది అని అంటే, పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఆ పార్టీలో ఉన్న నాయకులకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి 100కు 100% వ్యతిరేకంగా మారింది అని చెప్పుకోవడానికి ఈ పోస్ట్ ఒకటి కారణం. ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మొన్న సాయంత్రం ఆయన హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నిన్న అంటే ఏప్రిల్ 22వ తారీఖున ఆయన సిట్ కార్యాలయానికి విచారణకు హాజరవ్వడం అయితే జరిగింది. అయితే ఆయన విచారణకు హాజరవ్వక ముందే ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ చేశారు. అంటే ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఏం రాశారనంటే, ఏపీ లిక్కర్ స్కామ్లో నా పాత్ర విజిల్ బ్లోయర్, తప్పించుకునేందుకు దొరికిన దొంగలు, దొరకని దొంగలు నా పేరుని లాగుతున్నారు, ఏ రూపాయి నేను ముట్టలేదు, లిక్కర్ దొంగలు బట్టబయలు చేయడానికి నేను వస్తాను, నేను ముఖ్యంగా సిట్ అధికారులకి సహకరిస్తాను, మిగిలిన వారందరి బట్టలు కూడా ఇప్పే విధంగా, అంటే ఎవరెవరైతే ఆ స్కామ్లో ఉన్నారో వాళ్ళ బట్టలన్నీ కూడా ఇప్పే విధంగా నేను సహకరిస్తానని చెప్పి ఆయన డైరెక్ట్గా పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇది కంప్లీట్గా విజయసాయిరెడ్డి గారు పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో లిక్కర్ స్కామ్ గురించి, అందులో దొరికిన దొంగలు అంటే మిథున్ రెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళిద్దరి పేర్లు కీలకం. దొరకని దొంగలంటే ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వెనకాలన్న ముఖ్యంగా కొంతమంది నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ముఖ్యంగా ధనుంజయ రెడ్డి గారు, ఇంకా కొంతమంది నేతల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే విజయసాయిరెడ్డి గారు ఏం చెప్తున్నారు అంటే, లిక్కర్ స్కామ్లో నా పాత్ర లేదు, ఓకే, నేను ఆ స్కామ్లో రూపాయి కూడా తినలేదు, నాకు ఆ స్కామ్కి సంబంధం లేదని చెప్తున్నారు. కానీ ఈ లిక్కర్ స్కామ్లో దొరికిన దొంగలు, దొరకని దొంగలు కూడా నన్ను ఇరికించడానికి లిక్కర్ స్కామ్లో నన్ను లాగుతున్నారు అని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ దొరికిన దొంగలు బట్టలు ఏవైతే ఇప్పారో, మిగిలిన దొరకని దొంగలు బట్టలు ఏవైతే ఉన్నాయో అవి విప్పడానికి నేను డైరెక్ట్గా సిట్ విచారణకి హాజరవుతాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులోకి వస్తాను, లిక్కర్ స్కామ్లో జరిగిన అవకతవకలు నాకు తెలిసినవన్నీ కూడా నేను చెప్పడం జరుగుద్ది అని చెప్పి ఆయన చాలా సుముఖంగా సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఆధారంగా చేసుకుంటే ఖచ్చితంగా 100కి 100% కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి విజయసాయి రెడ్డికి పడ్డం లేదనేది ఆల్రెడీ మనం గతంలో విజయసాయి రెడ్డి గారు మాట్లాడిన మీడియా ముఖంగా మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి వాస్తవాలుగా తీసుకోవచ్చు. వీళ్ళిద్దరికీ అస్సలు పడ్డం లేదని చెప్పి, వీళ్ళిద్దరికీ కూడా వైరం అనేది ఎక్కువైందని చెప్పి చాలా క్లియర్గా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ దొరకని దొంగలు అంటే ముఖ్యంగా బ్యాక్డ్రాప్లో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది, మీడియా అంతా కూడా కోడైపోతుంది. మరి ఆయన లేకుండా స్కామ్ జరిగిందంటే కూడా చంటి పిల్లవాడు కూడా నమ్మడు. ఎందుకనంటే గత 5 ఏళ్ళు కూడా ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏపీని లిక్కర్ స్కామ్ జరిగింది అనడానికి, ముఖ్యంగా లిక్కర్ స్కామ్లో మార్పులు చేర్పులు, అందులో జరిగిన లావాదేవీలు ప్రతి దానికి కూడా మూలాధారం బ్యాక్డ్రాప్లో ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా విమర్శించడం జరుగుతుంది. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎలా ఉంటుంది అని అంటే ఢిల్లీ లిక్కర్ స్కామే కాదు, భారతదేశంలో ఇప్పటి వరకు కూడా ఏ లిక్కర్ స్కాము ఈ స్థాయిలో జరగలేదు అనే విధంగా ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మంత్రి నారా లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది, చాలామంది మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభ సాక్షిగా 2000 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్కు సంబంధించిన బ్లాక్ మనీ అంతా కూడా విదేశాలకు తరలించారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఎప్పుడైతే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు లోక్సభలో మాట్లాడారో వెంటనే కూడా సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయిన అమిత్ షా గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని పిలిపించుకొని అసలు ఏంటి అని చెప్పి పూర్తి వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్ ఒక్కొక్కటి కూడా ఎక్స్పోజ్ అవుతుంది. అందులో జరిగిన ప్రతి విషయాన్ని కూడా బయటకు లాగడం జరుగుతుంది. ఆల్రెడీ మొన్నటి వరకు పరారీలో ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికిపోయారు. ఆయన వెంటనే కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం కూడా జరిగింది. మరి ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా కర్త కర్మ క్రియ ప్రతి దానికి పాత్రధారి సూత్రధారి మూలాధారం అంతా కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. ఎందుకు అని అంటే గత 5 ఏళ్ళు కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ఈయన IT సలహాదారునిగా వ్యవహరించడం జరిగింది. అంటే ఆయన ఇంట్లో జరిగే ప్రతి రూపాయికి కూడా కర్త కర్మ క్రియ కింద ఈయన వ్యవహరించడం జరిగింది. ఈయన సలహాలు ఇస్తేనే అవన్నీ చేయడం జరిగింది. మరి ఇక్కడ ముందున్నది లిక్కర్ స్కామ్లో ముందున్నది అని అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. అందరికంటే కూడా వెనకాల ఉన్నది మెయిన్గా వీళ్ళందరికీ కూడా హెడ్ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కానీ ఇవన్నీ కూడా పోలీసులు పట్టుకుంటేనో లేదనంటే కూటమి ప్రభుత్వం పట్టుకుంటేనో ఇవన్నీ బయటికి రావడం లేదు. విజయసాయిరెడ్డి గారు గతంలో ప్రెస్ మీట్ పెట్టి ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందనేది వాస్తవం అని చెప్పి ఒక లీక్ ఇచ్చారు. తర్వాత అందులో ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కీలకమని చెప్పి ఆయన ఒక లీక్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ప్రత్యేకించి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన నాయకులు, లిక్కర్ స్కామ్లో సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరినీ ఉద్దేశించి ఆయన డైరెక్ట్గా పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందనేది వాస్తవం, కానీ అందులో ఎవరెవరు దొంగలు ఏంటనేది వాళ్ళకి విజయసాయిరెడ్డికి పడ్డం లేదనేది కూడా వాస్తవం. అందుకే vijaya sai reddy గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, ఇటు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, ఇంకా మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కానీ వీళ్ళందరినీ వ్యతిరేకిస్తూ పోస్టులు పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా ఈయన బయట పెట్టడం, ఇలా ఓపెన్ స్టేట్మెంట్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఒక రకంగా చెప్పాలంటే vijaya sai reddy కూడా ఖచ్చితంగా ప్రాణాపాయం ఉంది. కానీ vijaya sai reddy వెనకాల ప్రస్తుతానికి బీజేపీ ఉన్నట్టు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి vijaya sai reddy రాజీనామా చేశారు కాబట్టి బీజేపీలో చేరబోతున్నారు. బీజేపీలో చేరిన తర్వాత ఆయనకి ఏదో ఒక కీలక పదవి అనేది కూడా రాబోతుంది అనేటట్టు పెద్ద ఎత్తున సమాచారం అయితే తెలుస్తుంది. ఇంతలోనే ఇటు ap liquor scam అనేది రోజు రోజుకి కూడా సంచలనంగా మారుతుంది. మరి ఏది ఏమైనా సరే ఇక్కడ vijaya sai reddy గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏపీ లిక్కర్ స్కామ్లో ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికీ కూడా పడ్డం లేదు. vijaya sai reddy గారు ఒక్కరొక్క పక్క, మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక పక్క. మరి ఏం జరుగుద్ది? vijaya sai reddy గారు ఇంత ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఇక్కడ లిక్కర్ స్కామ్ గురించి రోజు రోజుకి కూడా ప్రతి ఒక్క విషయం ఒక్కొక్కటి బయటపడడం, దానికి సంబంధించిన నిందితులందరూ కూడా అరెస్ట్ అవ్వడం, విచారణకు హాజరు కావడం, ఇవన్నీ కూడా వరుసగా జరుగుతున్నాయి. ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది ఇప్పటి వరకు కూడా ఎవరు చూడనంత భారీ స్కామ్ అవుద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా విశ్లేషిస్తున్నారు. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి మరి.